కి మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి ఎందుకంటే రాముని పేరు చెప్తేనే కాంగ్రెస్లకు బిఆర్ఎస్ గజ గజ పడుతున్నారు భారతీయ జనతా పార్టీలు రాముని పేరు చెప్పుకొని వస్తున్నారా ఓట్లు అయ్యద్ది అంటే కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీ రాముని వ్యతిరేకిస్తున్నారా అన్న ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలే భారతీయ జనతా పార్టీ పక్క బరాబర్ బరాబర్ రాముని గుడి కట్టిన పార్టీ ఈ దేశంలోని ప్రతి హిందువు భాగస్వామ్యంతో భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ బరాబర్ రాముని పేరు చెప్పుకొని వస్తాం మీకు దమ్ముంటే మీరు రాముని వ్యతిరేకిస్తే మీరు బాబర్ పేరు చెప్పుకొని రండి ఇలా తెలంగాణ సమాజం డిసైడ్ వస్తుంది రామునికి ఓటేనా రాముని వ్యతిరేకలకు ఓటేనా తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది అరే ఊరికైనా అన్న రాముని గుడి ఎంతమంది కరసేవకులు కర బలిదానమైన ఎంతమంది కరసేవకులు రాముని గుడి కోసం పోయి బలిదానం అయిపోయారనా ఆ కర సేవకులను కాల్చి చంపినటువంటి మూర్ఖత్వం ములాయ సింగ్ పొత్తు పొత్తుకున్న కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఈ దేశంలోని హిందువులు ఏ విధంగా ఓటేయాలని ఓటేస్తారో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఇలా నా నరేంద్ర మోడీ ఆ కర సేవకుల బలిదానాన్ని గుర్తించి వాళ్ళ త్యాగాలను వృధా పోని అని చెప్పి ఇవాళ భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించి ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని ఈ దేశంలో ప్రతి హిందూకు వచ్చు నా మోడీ నరేంద్ర మోడీ అన్న దయచేసి ఆలోచించండి ఇలా వాళ్ళు వీళ్ళు మోడీ గారి మీద కానీ